గన్నవరం నియోజకవర్గంలో ఇరవై నాలుగు గంటలు నాణ్యమైన విద్యుత్ సరఫరాకు చర్యలు తీసుకుంటున్నామని గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు తెలిపారు. గన్నవరం నియోజకవర్గంలో ఇరవై నాలుగు గంటలు నాణ్యమైన విద్యుత్ సరఫరాకు చర్యలు తీసుకుంటున్నామని ప్రభుత్వ విప్ గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు తెలిపారు. తేలప్రోలు, వీరవల్లి విద్యుత్ ఉప కేంద్రాల పరిధిలోను, మల్లవల్లి గ్రామంలోను యాభై ఏళ్ల క్రితం ఏర్పాటు చేసిన విద్యుత్ లైన్లు శిథిలావస్థకు చేరి తరచూ అవాంతరాలు ఏర్పడడంతో స్థానికులు సమస్యను ఎమ్మెల్యే వెంకట్రావు దృష్టికి తీసుకువెళ్లారు. వెంటనే స్పందించిన ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు ఈ సమస్యను అసెంబ్లీలో ప్రస్తావించి నిధులు మంజూరు చేయించారు. దీంతో బాపులపాడు మండలం వీరవల్లి, తేలప్రోలు విద్యుత్ ఉప కేంద్రాల పరిధిలోని గ్రామాల్లో విద్యుత్ అవాంతరాలను తొలగించేందుకు రెండు పాయింట్ మూడు కోట్ల ఖర్చుతో నూతన లైన్ల నిర్మాణానికి కానుమోలు నూట ముప్పై రెండు కేవీ విద్యుత్ కేంద్రం వద్ద ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు శంకుస్థాపన చేశారు. బాపులపాడు మండలం మల్లవల్లి గ్రామానికి ఇరవై నాలుగు గంటల విద్యుత్ సరఫరాకు నూతన లైన్ల నిర్మాణం, విద్యుత్ స్తంభాల మార్పు కోసం మూడు పాయింట్ ఐదు కోట్ల ఖర్చుతో చేపట్టిన నిర్మాణ పనులను శనివారం సాయంత్రం ఎమ్మెల్యే వెంకట్రావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు మాట్లాడుతూ గన్నవరం నియోజకవర్గంలోని గ్రామాల్లో శిథిలావస్థకు చేరిన విద్యుత్ లైన్ల స్థానంలో కొత్త లైన్ ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఇప్పటికే పలు గ్రామాలు విద్యుత్ లైన్ల మార్పులు పూర్తయ్యాయని, అవసరమైన చోట సత్వరమే లైన్ల మార్పుకు నిధులు మంజూరు చేస్తున్నట్లు తెలిపారు. గృహ అవసరాలకు ఇరవై నాలుగు గంటలు నాణ్యమైన విద్యుత్తును సరఫరా చేసేందుకు ప్రభుత్వం కృషి చేస్తున్నట్లు వివరించారు. విద్యుత్ లైన్ల మార్పు, నూతన లైన్ల నిర్మాణం నిమిత్తం గన్నవరం నియోజకవర్గానికి యాభై మూడు కోట్ల రూపాయల నిధులు మంజూరైనట్లు తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ముందు చూపుతో రాష్ట్రంలో విద్యుత్ కొరత లేకుండా చేస్తున్నారని, గత ప్రభుత్వ నిర్వాకం కారణంగా గణనీయంగా పెరిగిన విద్యుత్ బిల్లుల నుండి ప్రజలకు ఉపశమనం కలిగించేందుకు ప్రభుత్వం కృషి చేస్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో విద్యుత్ శాఖ S E Satyanand, D E G B Srinivas, A D E B Srinivasarao, Janasena నియోజకవర్గ సమన్వయకర్త చలమలశెట్టి రమేష్ బాబు, టీడీపీ నాయకులు ఆళ్ల గోపాలకృష్ణ, బాపులపాడు మండల టీడీపీ అధ్యక్షులు మాల కార్పొరేషన్ డైరెక్టర్ దయాల రాజేశ్వరరావు, ఆరుమళ్ల వెంకట కృష్ణారెడ్డి, డీసీ చైర్మన్ కొమ్మారెడ్డి రాజేష్, మూల్పూరి సాయి కళ్యాణి, గుండపనేని బుజ్జి, వేగిరెడ్డి పాపారావు, మున్నంగి బాబురావు, బేతాళ ప్రమీలారాణి, దన్నే దుర్గారావు, చింతల వెంకట శివ అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
ప్రధాయిని శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. ఇదం విశ్వక్రమే త్రిధాం కేవలం సమూఢమస్య భాగం శ్రే ఫలం మనోరథ పుత్రపౌత్రవర్ధనం యస్మారస్మేశ్చ మనశ్శాంతిం ప్రయచ్చ మే ఫలం మనోరథ పుత్రపౌత్రవర్ధం యస్మారస్మేశ్చ మనశ్శాంతిం ప్రయచ్చ మే ఆయనేతే పరాయణే ధ్రువా ఆరోహంతు శునైః ఆర్ద్రాశ్చ పునరేకాయ సమృద్ధరస్య గృహాయ మే ఫలం మనోరథ. నారాయణాయ నమః. యః ఫలానీర్యా ఫలాపుష్పాయాశ్చ పుష్పిణి బృహస్పతి ప్రసూధాస్థానం చ స్వగుం సహ మంగళ నీరాజనం పరికల్పయామి. వేద వేదాంత వేద్యాయ గోవింద గోవింద గోవింద. సమస్త పరివారాయ సర్వదివ్య మంగళ విగ్రహాయ శ్రీమరే నారాయణాయ నమః. పుష్ప పూజార్చనాని పరికల్పయామి. ఇది భూమి పూజార్చనం పరికల్ ఆ పౌలు మీద కూడా వేసి నానావిధ పరిమళపత్ర దుర్వాక్షత షోడశోపచార పూజార్చనాని పరికల్పయామి. యాః ఫలానిర్యా ఫలాపుష్పాయాశ్చ పుష్పణేః
వద్దురా నాకు పొలుగు.
ఇంకో పొలుగు ఎక్కడే ఉంది. స్వాం ఇదం విష్ణుచక్రమే త్రిధాం కేవలం సమూఢమస్య భాగం శ్రే ఫలం మనోరథ పుత్రపౌత్రవర్ధం స్మారస్మే మనశ్శాంతిం ప్రయచ్చ మే ఫలం మనోరథ పుత్రపౌత్రవర్ధన స్మారస్మే మనశ్శాంతిం ప్రయచ్చ మే ఫలం మనోరథ పుత్రపౌత్రవర్ధన స్మారస్మే మనశ్శాంతిం ప్రయచ్చ మే ఫలం మనోరథ పుత్రపౌత్రవర్ధన స్మారస్మే మనశ్శాంతిం ప్రయచ్చ మే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ శ్రీ రఘునాథాయ నాథాయ సీతాయ నమః. ఫలం మనోరథ పుత్రపౌత్రవర్ధ కుమారకృష్ణ మనోరథ బృహస్పతి ప్రసూధా స్థానం చంద్రగం సహ
అక్కడ ఉంది ట్యాపింగ్ ఇటు ఇచ్చినట్టు ఇదిగో సరిపోయేది.
భూమి పూజార్చనాని పరికల్పయా ఫలానిర్య ఫలాపుష్పాయా బృహస్పతి ప్రసూధా స్థానం చంద్రగం సహ రామచంద్రానుభా పరిపూర్ణత ఫలసిద్ధిరస్తు. రామచంద్ర ఆంజనేయ స్వామి పరిపూర్ణత ఫలసిద్ధిరస్తు. పరిపూర్ణత ఫలసిద్ధిరస్తు. రామచంద్రానుభా పరిపూర్ణత ఫలసిద్ధిరస్తు.
మీడియా మిత్రులు నమస్కారం. ఈరోజు బాపులపాడు మండలం, ఉంగుటూరు మండలానికి ఆర్డీడీఎస్ వర్క్లో ఇరవై ఆరు ఇరవై ఇరవై ఆరు ఇరవై ఆరు పాయింట్ ఏడు కోట్ల రూపాయలు కేటాయించడం మీ అందరికీ తెలిసిందే. దానిలో భాగంగా గతంలో వేలేరులో కానీ, ఇవాళ ఇక్కడి నుంచి తేలప్రోలు వెళ్ళే లైన్ కానీ, ఇక్కడి నుంచి వీరవల్లి వెళ్ళే లైన్ కానీ, ఇటు నుంచి జంక్షన్ వెళ్ళే లైన్ కానీ రెండు పాయింట్ మూడు కోట్ల రూపాయలతో లైన్ వేయడం జరుగుతుంది. దాని ప్రారంభోత్సవానికి రావడం ఆనందంగా ఉంది. అలాగే మల్లవల్లి పారిశ్రామిక కారిడార్లో విద్యుత్ సమస్యలు ఉన్నాయి. పవర్ ఒకసారి పోతే ఇండస్ట్రీకి ఎంత నష్టం జరుగుతుంది అనేది మనందరికీ తెలిసిన విషయమే. దాన్ని తక్షణం పరిష్కరించే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారిని, ఎలక్ట్రికల్ మంత్రి గొట్టిపాటి రవికుమార్ గారిని కూడా కోరాం. అలాగే అసెంబ్లీలో కూడా thirty three K V substation industrial కారిడార్కి సపరేట్గా ఇవ్వాల్సిన అవసరం ఉంది, లేకపోతే పారిశ్రామికవేత్తలు నష్టపోతారు, కొత్తగా పరిశ్రమలు రావని అసెంబ్లీలో మాట్లాడిన తక్షణం దాని పరిష్కారంగా ప్రస్తుతం రేమల్లో ఉన్న థర్టీ త్రీ కేవీ సబ్స్టేషన్ నుంచి మల్లవల్లికి పవర్ ఇవ్వటం, సపరేట్ ఫీడర్ ఇవ్వటం జరుగుతుంది. దానివల్ల ఈ ఈ ఇండస్ట్రీస్లు ఎవరికి ఎలక్ట్రికల్ సమస్య, పవర్ పవర్ సప్లై విషయంలో నాణ్యతతో కూడిన పవర్, అన్ఇంటరప్టెడ్ పవర్ ఇబ్బంది లేకుండా సరఫరా జరుగుతుంది. అలాగే ఈ మూడు గ్రామాల్లో కూడా ఆఖరికి మొన్నటి వరకు ఉన్న సింగిల్ ఫేజ్తో పవర్ అన్ఇంటరప్టెడ్ సర్వీస్ ఇంటరప్షన్స్ వల్ల చదువుకునే విద్యార్థులు కూడా ఇబ్బంది పడిన పరిస్థితి. ఇప్పుడు ఈ త్రీ ఫేజ్ కరెంట్ రావడం వల్ల ఈ మూడు గ్రామాల ప్రజలకు కూడా లాభం చేకూరుతుంది. అలాగే మల్లవల్లి ఎస్ఈజెడ్ కూడా థర్టీ త్రీ కేవీ సబ్స్టేషన్ ఇప్పుడు టెంపరీగా అటు నుంచి ఫీడర్ ఇస్తున్నాం. కానీ రాబోయే కాలంలో
వన్ థర్టీకి వస్తుంది. One thirty one thirty two
one thirty two కేవీది plant మేము ఏర్పా శాంక్షన్ చేసింది ప్రభుత్వం.
sanction అయిపోయింది సార్.
దాన్ని మొదలుపెట్టే వరకు కూడా ప్రస్తుతం ఉన్న నలభై ఇండస్ట్రీస్ నలభై మంది ఇండస్ట్రీస్కి ఇబ్బంది లేకుండా ఈ ఫీడర్ నుంచి లైన్ ఏర్పాటు జరుగుతుంది. ఇది అయినాక మల్లవల్లిలో ఆ పనులు కూడా ప్రారంభిస్తాం. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కూడా అభినందిస్తున్నా. ఈ నియోజకవర్గంలో ఎలక్ట్రికల్ ఏ సమస్య ఉన్నా వెంటనే పరిష్కరిస్తున్నందుకు. ఆఖరి ఫేస్బుక్లో సామాజిక మాధ్యమాల ద్వారా పెట్టిన దాన్ని వెంటనే ఎస్ఐ గారికి, డిఈ గారికి పంపిస్తే తక్షణం పరిష్కరిస్తున్నందుకు ఎలక్ట్రికల్ సిబ్బందిని అభినందిస్తున్నాను. Thank you.